ఫ్రెండ్స్, ఇది రెసిపీ వచ్చి ఫుల్ వీడియో అలా ఉంటుంది, లాంగ్ వీడియో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఎగ్ పొరటు. ఎగ్ పొరటు చేసి చూపిస్తాను. మేము జాస్తి జనాలు ఉండాము కాబట్టి 12 గుడ్లు కదా, 12 గుడ్లు ఎత్తుకో ఉండాము. దీనికి కావాల్సిన ఐటమ్స్ అంతా ఈడ ఉండది చూపించ. ఆలు, ఆనియన్స్, తెల్లగడ్డలు, కొత్తిమీరాకు, పచ్చిమిరకాయలు, దీంట్లో పసుపు పొడి, కారం పొడి, ఉప్పు, ఇంత ఫ్రెండ్స్. దీన్ని ఎట్లా చేస్తాము అని చెప్పేసి లాంగ్ వీడియో ఉంటుంది, దాంట్లో చూడండి. ఇది షార్ట్ వీడియో పెట్టింటాము, లాంగ్ వీడియో ఫుల్ చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. అవ్వలకి టీ టైం అయింది, అది టీ ఎత్తుకొచ్చినాము. టీ జొతకి ఏమి ఎత్తుకొచ్చినాము చూడండి, చూపిస్తాను.
నేను తినమ్మా.
బన్ ఎత్తుకొచ్చినాము. ఈడొక బన్ను. ఇది వీడియో, ఈ రెసిపీ వీడియోలో కూడా పెట్టినాను. ఎగ్ పొరటు.
నేను తిను.
ఎగ్ పొరటు చేసినాం చూడండి. ఎగ్ పొరటు.
లక్కీ బా. లక్కీ.
తిను, కామాక్షమ్మ.
నేను తిననా?
నేను తింటాను మా.
ನೀನು ಒಂದ್ಸಲ ಅಕ್ಕ, ನೀನು ತಿನ್ನಿಲ್ಲ ಕೂಡ. ಅಕ್ಕ, ಅಮ್ಮ, ನಿಂಗೆ ತಿನ್ನು.
ఇదే, ఇదే నేను తిను.
ಅಮ್ಮ. ಅಮ್ಮ.
ఫ్రెండ్స్, అది చూడండి, నూనె లేదు అని చెప్పేసి నూనె పెట్టుకోవడం లేదు. అడిగిండ్లే నూనె అట్లే ఉండిపోయింది. ఇంతగో. ఇట్కో.
తీసుకోమ్మా.
ఆగిన తక్షణ ಕೇಳ್ಬೇಕು. ಚೆನ್ನಾಗಿ ಹಾಕೋ, ಇಟ್ಕೋಬೇಕು. ఇట్కోಬೇಕು. తలకు నూనె పెట్టుకొని నూనె ఇస్తా ఉన్నాను. ఫ్రెండ్స్, ఇది ఎగ్ పొరటు వచ్చేసి ఫుల్ వీడియో ఉంటుంది, దీనికి లింక్ ఇస్తాము, చూడండి. ఆ రెసిపీ ఎట్లా చేసేది చాలా బాగుంది, టేస్టీగా ఉంది, హెల్త్ కూడా చాలా మంచిది. అందరూ చూసి కమెంట్స్ పెట్టండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
తినండి మా.
తిను. నా తింతినా?
కామాక్షమ్మ, thanks చెప్తాను.
తిని, తిని, తిని. వేరే వాళ్ళు చెప్తా ఉన్నారు, మాట్లాడకి ఇడిసలే, మాట్లాడుతూనే ఉంటుంది. తిను.
లక్కీ బా. బామ్మా.
తిను.
నేను తింటున్నా.
తిను. తిను, ఇದ್ರಲ್ಲಿ ಹಾಕೊಂಡು ತಿನ್ನು. ಆಮೇಲೆ ಟೀ ಕುಡಿ, ಆರೋಗುತ್ತೆ.
ಕೋడిగుడ్డుదా?
బాగుంది.
ಏನಮ್ಮ?
ನಾನು ತಿಂತೀನಿ, ಹೋಗ್ಬಿಟ್ಟು ತಿಂತೀನಿ.